Audio Jungle.
గౌరవ ముఖ్యమంత్రి గారు విద్యపై చేసే ఎలాంటి ఖర్చునైనా రాష్ట్ర ఉజ్వల భవిష్యత్తు కోసం పెట్టే పెట్టుబడిగానే పరిగణిస్తారు. అర్హులైన విద్యార్థులందరికీ ఉచితంగా ఉన్నత విద్యను అందించే పూర్తి బాధ్యతను వహిస్తున్న ఏకైక రాష్ట్రం మన రాష్ట్రమే. జగనన్న విద్యా దీవెన ద్వారా పదకొండు వేల తొమ్మిది వందల ఒకటి కోట్ల రూపాయలు మరియు జగనన్న వసతి దీవెన ద్వారా నాలుగు వేల రెండు వందల డెబ్బై ఆరు కోట్ల రూపాయలు ఖర్చు చేయడం వలన ఇప్పటి వరకు యాభై రెండు లక్షల మంది విద్యార్థులకు లబ్ధి చేకూరింది. ఉన్నత విద్యలో డ్రాపౌట్ శాతం రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరంలో ఇరవై పాయింట్ మూడు ఏడు శాతం కాగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి ఆరు పాయింట్ ఆరు రెండు శాతానికి గణనీయంగా తగ్గింది. అవుట్కమ్ అధ్యక్ష ఎంత అధ్యక్ష? ఖర్చు వచ్చేసి పదకొండు వేల తొమ్మిది వందల ఒక్క కోట్ల రూపాయల అధ్యక్ష. జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన వచ్చేసి నాలుగు వేల రెండు వందల డెబ్బై ఆరు కోట్ల అధ్యక్ష. లబ్ధిదారుల అధ్యక్ష యాభై రెండు లక్షల మంది విద్యార్థుల అధ్యక్ష. దానివలన అవుట్కమ్ అధ్యక్ష లాభం వచ్చేసి రాష్ట్రానికి డ్రాప్అవుట్ రేట్ ఏదైతే ఉందో, చదువుకునే వాళ్ళు బడి వదిలిపెట్టిపోయే వాళ్ళు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై పాయింట్ మూడు ఏడు శాతం అంటే వందల ఇరవై మంది పిల్లలు చదువులు మానేసిపోగా ఈరోజు ఇరవై రెండు ఇరవై మూడుకి వచ్చేటప్పటికి ఆరు పాయింట్ ఆరు రెండు శాతానికి గణనీయంగా తగ్గింది అధ్యక్ష. మధ్యలోనే చదువు ఆపేస్తున్న విద్యార్థుల శాతం గణనీయంగా తగ్గటానికి పై రెండు పథకాలు సమర్థవంతంగా అమలు చేయడమే కారణమని గౌరవ సభకు తెలియజేస్తున్నాను. ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాతిగాంచిన యాభై విశ్వవిద్యాలయాల్లో ఉన్నత విద్యను అభ్యసించుట కోసం ఎంపిక కాబడిన ప్రతి పేద విద్యార్థికి జగనన్న విదేశీ విద్య దీవెన పథకం కింద ఒక కోటి ఇరవై
చంద్రశేఖర్ రెడ్డి గారు.
నమస్కారం అధ్యక్ష. ఇటీవలే జగన్మోహన్ రెడ్డి గారు కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అందరినీ కూడా రెగ్యులర్ చేసే విధానంలో కొన్ని ఒక రెండు సల రెండు విషయాలు నేను మీ మీ దృష్టి మీ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ తీసుకొస్తున్నాను అధ్యక్ష. రెండు వేల ఎనిమిది తొమ్మిదవ సంవత్సరంలో రాజశేఖర రెడ్డి గారు పల్లెలకు కూడా కళాశాల విద్యను అందించాలన్న ఆలోచనతో ప్రతి మండలంలో కూడా ఒక జూనియర్ కాలేజీ ఉండాలని ఎనభై నాలుగు కొత్త కాలేజీలని శాంక్షన్ చేయడం. అయితే అక్కడ పోస్టులు ఆ రోజుల్లో శాంక్షన్ చేయలేదు. అయితే అధికారులు అన్ని కాలేజీల్లో కూడా ఉన్నటువంటి వ్యాకెన్సీస్ని బట్టి ఒక నోటిఫికేషన్ ఇచ్చి ఒకే రోస్టర్ ద్వారా ఒకే మెరిట్ సిస్టమ్ ద్వారా అన్ని కాలేజీల్లో కూడా, ఈ కొత్త కాలేజీలు కానీ పాత కాలేజీల్లో కానీ అన్నింటిలో కూడా పోస్టులు ఫిల్ చేశారు. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కాంట్రాక్ట్ వాళ్ళందరినీ కూడా రెగ్యులర్ చేస్తామన్నప్పుడు ఆ రోజుల్లో ఎనభై నాలుగు కాలేజీల్లో పోస్టులు శాంక్షన్ కాలేదు.
ఆ పోస్టులలో ఉన్న వాళ్ళని రెగ్యులర్ చేయలేము అన అనని అభిప్రాయాన్ని ఈరోజు అధికారులు చెప్తున్నారు. చాలా వేదన చెందుతా ఉన్నారు ఆ కన్సర్న్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అంతా కూడా. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చిత్తశుద్ధితో ప్రతి కాంట్రాక్ట్ లెక్చరర్ని, ప్రతి కాంట్రాక్ట్ ఎంప్లాయీని రెగ్యులర్ చేయాలని ఆయన ఆలోచన. కాబట్టి నేను తమ ద్వారా అధికారులకు కానీ ప్రభుత్వానికి కానీ విన్న విన్నవించుకునేది ఏంటంటే, ఈ శాంక్షన్డ్, నాన్ శాంక్షన్డ్ అని, అలానే వొకేషనల్ అయితే పార్ట్ టైం శాంక్షన్ పోస్టులో పనిచేస్తున్న వాళ్ళకి ఇబ్బంది కలగకుండా అందరినీ కూడా రెగ్యులర్ చేయాలని, అలానే పాలిటెక్నిక్లో అయితే కాంట్రాక్ట్ వాళ్ళని మధ్యలో మనం వర్క్ లోడ్ లేదని ఒక ముప్పై ఐదు మందికి వాళ్ళకి కంటిన్యూ చేయాలి, మళ్ళీ వర్క్ లోడ్ వచ్చిందని ఆ ముప్పై నాలుగు మందిని కంటిన్యూ చేసాం. ఇప్పుడు ఆ ముప్పై నాలుగు మందికి మనం ఇవ్వ మనము కంటిన్యూ చేయలేదు కాబట్టి మధ్యలో వాళ్ళని కూడా డిస్టర్బ్ కాకుండా వారికి కూడా ఈ రెగ్యులర్ చేయాలని తమరి ద్వారా నేను ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాను అధ్యక్ష.